Jagan ఆలస్యంగానైనా చెప్పాల్సింది చెప్పారు. కాకపోతే అప్పటికే టైం అయిపోయింది, పుణ్యకాలం కాస్త. ఏదో అంటారు కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నారన్నట్టు. ఇవన్నీ ఎప్పుడు చెప్పాలి? తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు, మేము అవి చేసాం, ఇవి చేసాం, మేము ఉన్నప్పుడే గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చాం, మేము ఉన్నప్పుడే అదానీతో ఒప్పందం కుదుర్చుకున్నాం, ఇవన్నీ ఎప్పుడు చెప్పాలి? ఎప్పుడు చెప్పుకోవాలి? అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోవాలి. ఇప్పుడు డేటా సెంటర్ వస్తుంటే, టీసీఎస్ వస్తుంటే, కొన్ని కొన్ని కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుంటే పేపర్లో మెయిన్ పేజీలో వస్తున్నాయి పెద్ద పెద్ద హెడ్డింగ్స్తో. అది జస్ట్ ఒప్పందమే కుదుర్చుకుంటున్నారు, ఇంకా ఫైనల్ కావట్లే. అది ఎప్పుడు వస్తాయి ఇంకా తెలియదు. కానీ ఈ లోపల జరుగుతున్న ప్రచారం పీక్స్ ఒక రకంగా Jagan చెప్పినట్టు. ఓకే, బాబు గారు చేస్తున్న ప్రచారం వీక్సే, పీక్సే, వస్తున్నవి కూడా పీక్సే. కానీ ఆ విషయంలో Jagan హయాంలో Jagan వీక్సా? Jagan వీక్ అయిపోయారా? సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోయారా? ఇప్పుడు అదే చర్చ. అంతా అయిపోయాక ఇప్పుడు అది మేము తెచ్చాం, ఇది మేము తెచ్చాం, మా హయాంలో అది వచ్చింది, ఇప్పుడు ఇవన్నీ రావడానికి మా హయాంలో మేము తీసుకున్న నిర్ణయమే, ఈ గొప్పలు ఇప్పుడు చెప్పుకోవడం ఎందుకు అనేది రాజకీయ పరిశీలకులు వేస్తున్న ప్రశ్న Jagan గారిని. అప్పట్లో ఎప్పుడు చూసినా మేము ఆ బటన్ నొక్కాం, ఈ బటన్ నొక్కాం, ఆ రత్నం ఇచ్చాం, ఈ రత్నం ఇచ్చాం, నవరత్నాలు తొంభై ఏడు శాతం అమలు చేసాం, ఇది చెప్పుకున్నారు తప్ప అభివృద్ధి విషయంలో ఏ రకంగా ముందుకెళ్ళాం, ఎక్కడెక్కడి నుంచి పెట్టుబడులు వస్తున్నాయి, ఏ ఏ పరిశ్రమలు వస్తున్నాయి, ఏ ఏ పారిశ్రామికవేత్తలు తెచ్చా, ఇవి చెప్పుకోలేకపోయారు. వాళ్ళ పార్టీ చెప్పుకోలేకపోయింది. ఆ పార్టీకి సంబంధించిన మీడియాలో చెప్పినా సరే అది ఎవరికి పట్టలేదు. మాకున్న మీడియా చాలు, ఇంకా ఏ మీడియాతో మాకు సంబంధం లేదు అన్నట్టుగా అప్పట్లో విర్రవీగారు. దాంతో అసలు ప్రచారమే ప్రజల్లోకి వెళ్లకుండా పోయింది. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రచారం చేసుకుంటున్నారు. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయిన తర్వాత ఇప్పుడు మేము అది తెచ్చాం, ఇది తెచ్చాం అని చెప్పి ఇప్పుడు గొప్పలు మొదలెట్టారు. కానీ ఏంటి లాభం, ఏంటి ప్రయోజనం? ఇంకా మూడున్నర ఏళ్ళు ఉంది. ఇప్పుడు చెప్పుకుంటే ప్రజలకు గుర్తుంటుందా? చెప్పాల్సిన టైంలో చెప్పలేదు. ఇప్పుడు చెప్పుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి అనేదే రాజకీయ క్రిటిక్స్, ఇప్పుడు పొలిటికల్ క్రిటిక్స్ చెప్తున్నమాట. Chandrababu పెర్ఫార్మెన్స్ వీక్ అని, క్రెడిట్ చోరీలో మాత్రం పీక్స్ అంటూ Jagan కామెంట్స్ చేశారు. అసలు అధికారంలో ఉన్నాడు మీ పెర్ఫార్మెన్స్ వీక్స్ కదా అంటున్నారు నెటిజన్లు. ఇది చాలామంది అంటే ఎంత చేసి కూడా చెప్పుకోలేకపోవడం ఇదేం దౌర్భాగ్యం అని ప్రశ్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు, ఇప్పుడు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఇప్పుడు ఆధారాలు చూపిస్తున్నారు. అప్పట్లో కలెక్టర్ పేరుతో విడుదలైన లేఖ, కేంద్రానికి రాసిన లేఖ, లేదంటే సదరు కంపెనీలకి రాసిన లేఖ, అవన్నీ ఇప్పుడు చూపిస్తున్నారు. అవన్నీ అప్పుడేం చేశారు అంటే అప్పుడు మనకు బటన్ నొక్కితే సరిపోద్ది, జనాలు డబ్బులు ఇస్తే సరిపోద్ది, ఓట్లు వేసేస్తారు, మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం అనుకున్నారు. కానీ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ను కూడా చూస్తుంది అనేది రెండు వేల ఇరవై నాలుగులో గట్టిగా దెబ్బ తగిలిన తర్వాత కానీ తెలియలేదు. మరి ఇప్పటికైనా జాగ్రత్త పడతారా? ఇప్పటికైనా అలర్ట్ అవుతారా? చేసి చెప్పుకునే విషయంలో ప్రచారంలో ఎందుకు వీక్ అవుతున్నారు అనేది ఇప్పటికైనా సంస్థాగత నిర్మాణం చేసే విషయంలో వైసీపీని చర్యలు తీసుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరిస్థితి ఏంటో మీరే ఆలోచించుకోండి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.